సో మీరు అడిగిన క్వశ్చన్కి నేను కళ్ళతో చూసిన సాక్ష్యాలు లేవు, కానీ నాకు అక్కడ ఉన్న వ్యక్తులు చెప్పిన సాక్ష్యాలు అయితే నా దగ్గర ఉన్నాయి.
యాహ్! ఓకే. ఓకే.
వింటారా?
హ్మ్. త- తప్పకుండా మీరు ఏదైతే మీరు వ్యక్తులు ఎవరైతే చెప్పారో డెఫినెట్లీ అంటే ప్రజలకి ఎవరైతే హ్మ్.
నాకు ఈ వ్యక్తి ఎప్పుడో చెప్పాడు, కానీ ఈ రోజు దాకా నేను ఆ సాక్ష్యాన్ని బయట పెట్టకపోవడానికి గల కారణం ఏంటంటే, ఎవడో ఫోన్ చేసి ఈవిడి మీద కోపం ఉండేవాడు ఎవడైనా చెప్పచ్చు.
ఓకే.
ఇన్ని రోజులు నా పేరు ఒక్కటే రాలేదు కా కానీ అసలుకి కథ మూల మొత్తం ప్రతి ఒక్క దానికి కారణం నేనే.
హ్మ్. ఓకే.
తర్వాత ఇప్పుడు నాకు బాధపడుతుంది,
ఆ! ఇంకా you still in touch with her?
ఏ అమ్మా నేను నేనెందుకు పరిచయం చేశానా అని.
కాదు Srikar, you are still in touch with her?
ఆహా, లేదు అమ్మ బాబాయ్.
Okay.
So ఇతను మస్తాన్ సాయిని,
You are happy.
ఎప్- ఎప్- ఆ,
చింటూని లావణ్యకి పరిచయం చేసిన వ్యక్తి.
పరిచయం చేసిన వ్యక్తి.
అంటే నేను ఓపెన్ గానే నేను మొహం మీద చెప్పేస్తున్నా.
అప్పటికే ఈవిడికి డ్రగ్స్ ఉన్నాయి,
హ్మ్.
Okay.
వీళ్ళని పరిచయం చేసి అదంతా నేనే చేసి నా కర్మ అని చెప్పాను.
ఆ, అయితే ఏంది చెప్పుకుంటావా? రెండు వందల మంది చెప్పుకో.
అంతే.
ఇక్కడ కాకపోతే ఆస్ట్రేలియాలో బతుకుతా, బ్యాంకాక్లో బతుకుతా, అమెరికాలో బతుకుతా, శ్రీలంకలో బతుకుతా.
అండ్ వరలక్ష్మి ప్రభాకర్ రెడ్డికి కూడా ఈవిడే అలవాటు చేసిందని చెప్పాడు.
నువ్వు నన్ను ఎంత దాకా డీ నన్నేం డిగ్రేడ్ చేసిద్ది
ఆ!
తొక్క.
అదే. ఆ!
అంతే.
ఓకే.
Any doubts?
Doubts నాకు ఇదే బేసికల్లీ ఆహ్, ఈ అమ్మాయి ఇలా ఎంతమందికి డ్రగ్స్ అలవాటు చేసింది? ఇలా ఎంతమంది చిన్న పిల్లల జీవితాలు నాశనం చేసింది?
చిన్నపిల్లలు లేరు, ఎవరు లేరండి. ఎవడు దొరికితే ఆడు, ఎవరుతుంటే ఆడు,
ఆ అబ్బాయి, అమ్మాయి. ఎవడొచ్చినా ఇంటికి ఆహ్, ఇచ్చేస్తా ఉంటదా డ్రగ్స్?
అంతే.
అలవాటు లేనోళ్ళకి కూడా.
ఎవడు ఏముందండి, మనుషుల్లో కలిపితే ఏముంది? ఆ మనుషుల్లో కలిపి మీకు తెలిసిద్దా?
హ్మ్. ఆ!
మీకు తెలిసిద్దా?
మీ మీకు మీకేసిందా అట్లాగే?
చీచి
ఆ!
అస్సలు మనం అసలుకి తప్ప పక్కన జిహాద్కి
<chuckles>
పక్కన ఫిగర్ ఉందిగా, అంత ఫిగర్ పెట్టుకొని దీని వెనక నేనెందుకు?
ఓకే. ఓకే. కరెక్ట్. కరెక్ట్. అంతే. అంతే.
పక్కన అంత మంచి ఫిగర్ని పెట్టుకొని దీని దగ్గర ఆ, కొంచెం ఇవ్వండి కొంచెం ఇవ్వండి అనుకో అడుక్కొని తింటానా ఏంటి?
అదే గదా! ఆ! కానీ అయితే ఇంటికి ఎవరొచ్చినా వాళ్ళని డ్రగ్ చేసేది అంతేనా?
అబ్బో పాపం తరుణ్ అండి, ఆ ఇంట్లో ఒక్కడే ఓ రూమ్ లో కూర్చోవటం,
హ్మ్. ఆ!
ఆ బాధనైతే నేను చూశాను, నేను లైవ్ లో చూశాను.
పాపం. ఆ!
పాపం కాదు, మరీ దరిద్రం అది.
ఆ! <chuckles> కరెక్టే.
అది.
అది పాపం అనరండి.
కాదు ఎంతండి తరుణ్‌కి అలవాటు చేయలేదు.
ఆ! లేదు. పాపం ఆయన అసలకి ఇద్దరం కూర్చొని మేమిద్దరం హాయిగా కూర్చొని మందేసేవాళ్ళం.
హ్మ్. ఓకే.
మందాగటం అనేది ఈ రోజుకి నేను తరుణ్‌ని బాబాయ్, ఏంటి బాబాయ్?
ఓకే.
ఏం సంగతి? అనేవాడిని. మా ఇద్దరికి ఒక చనువు ఒకటుంది.
ఆ!
బట్ అమ్మో! మేము ఒక రూమ్‌లో కూర్చోవటం.
ఆ!
పొద్దున్నుంచి సాయంత్రం దాకా అదే పని.
డ్రగ్సా?
మరి ఇంకేం చేసిద్ది?
హ్మ్. ఏమేమి వాడుతదండి? అంటే మెత్ అని విన్నాను నేను. ఇంకా కొకైను, హెరాయిన్ ఇట్లాంటివి కూడా బై the way మీకిది తెలుసా? ఇంజెక్షన్‌లు ఎందుకు వాడుతది?
అది నాకు తెలీదు కానీ, నేను ఏమో నాకెందుకులే అనుకోని నేను పట్టించుకునేవాడిని కాదు.
ఓకే.
నాకు ఎక్కడ కాలిందంటే పక్క ఇంట్లో నా ముడ్లో ఏలు పెట్టారు కదా!
<laughs>
నైబర్.
అక్కడ కాలింది.
ఓకే.
అది ఇప్పటికీ ఉంది మంట.
ఓకే.
ఆ మంట మీద మీకు ఫోను చేశా.
ఓకే.
ఏవండీ, ఆ అమ్మాయికి వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ లేరు. వాళ్ళెవరు ఇప్పుడు ఎళ్ళిపోయారు.
ఓకే.
నేనేదో నచ్చి నేనేదో మాట్లాడుకుంటుంటే మధ్యలో వచ్చి "ఆ! నీకు వాడెందుకు? వాడితో నీకేమైంది? ఏ ఛీ ఛీ! వాడెందుకు అది ఇది అంటే సంక.
అదే.
విత్ షుగరా? వితౌట్ షుగరా?
<chuckles> ఓకే.
ఆ మైండ్ కాన్సెప్ట్ అలాగే ఉంటుందండి. మస్తాన్ సాయి వీళ్ళిద్దరిది ఎవరిది తప్పు కాదండి.
హ్మ్.
వీళ్ళిద్దరిది ఎవరిది తప్పు కాదు. అంటే నాకు తెలుసు కాబట్టి, ఎందుకంటే వీళ్ళిద్దరిని పరిచయం చేసిందే నేను.
ఓకే. ఓకే.
వీళ్ళిద్దరిది ఎవరిది తప్పు కాదు.
హ్మ్.
వీళ్ళిద్దరు ఏంటంటే ఆహ్, ఒక టైం పీరియడ్‌లో వాళ్ళున్నారు.
ఓకే.
వాళ్ళిద్దరిని వాడేసింది.
ఓకే. అంటే ర మన రాజ్ తరుణ్ కన్నా ముందే వీళ్ళని వాడేసింది.
అసలకి ఆ! ఎప్పుడో?
వా అంటే రాజ్ తరుణ్ ఉన్నప్పుడు కూడా వాడింది. రాజ్ తరుణ్ తర్వాత కూడా వాడుతోంది.
అంతే.
అంటే కంటిన్యూయస్‌గా ఉన్నారు వీళ్ళిద్దరూ.
నేను లైవ్‌లో ఉన్నానండి బాబు.
ఓరి నాయనో! ఆ! అంటే రాజ్ తరుణ్‌కి మాత్రం ఫ్రెండ్స్ అని చెప్తా ఉంటది వీళ్ళు. అంతేనా?
అసలు ఆ మనిషి ఉన్నాడో లేడో కూడా తెలియట్లేదు.
ఆ! అయ్యో!
కానీ నిజంగా ఆహ్, అంటే నేను ఒక మగాడి కింద ఒక మనిషి బాధ చూసిన తర్వాత నేను చెప్తున్నాను మీకంతే.
హ్మ్. హ్మ్.
నేను లైవ్‌లో ఉన్నా.
ఓకే.
చొక్కా చించేసి కొడుతుంది.
హ్మ్.
ఎందుకు? ఆ రోజు ఉదయ్ ప్రీతి కూడా ఉన్నారు.
ఓకే. అదే అదే చెప్పారు వాళ్ళు. త- ఇది అవార్డు తీసుకొని తల పగలు కొట్టిందని చెప్పి ఒకరోజు.
మరి అదేగా ఆ రోజు నేనే నేనేదో కింద వాట్కా బాటిల్ ఉంటే తీసి పక్కన సైడ్ నీట్ గా బాటిల్ ప- పగిలిపోద్దేమో, మళ్ళీ తర్వాత వెళ్ళి పొద్దున్న తెల్లారుజామున ఏడింటికి ఎవడు తెచ్చుకుంటాడని నేను తీసి పక్కన పెట్టుకుంటున్నా.
హ్మ్. అయ్యయ్యో! అవును.
That's it.
అంటే మనిషి ఎందుకండి ఇది తిరగబడి కొట్టాలని కూడా అనిపించదా?
లేదండి, ఇప్పుడు మీ ఇద్దరు మాట్లాడుకుంది ఒకటి చెప్తున్నా, నేను రాజ్ది.
ఆ! ఆ!
ఇప్పుడు ఒక అమ్మాయి మీద చెయ్యేస్తే ఎన్ని సెక్షన్లు కేసులు ఉంటున్నాయండి?
హ్మ్. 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 అలా అని అంటే వాళ్ళు మన మన మీద చ- అంటే అందుకని భయపడితే వాళ్ళు లిటరల్లీ చంపేస్తే ఏం చేయాలి?
తర్వాత
తల పగలగొట్టేస్తుంది అమ్మాయి ఓ పక్క. బాటిల్ తీసుకొని తల పగలగొట్టిందంట కదా!
ఏం చేయలేమండి.
ఏం చేయలేమండి. మన సెల్ఫ్ డిఫెన్స్.
అవును, నా మీ నా మీద ఆహా, నా మీద అటాక్ చేశాడు, నేను సెల్ఫ్ డిఫెన్స్.
హ్మ్. హ్మ్.
మరి ఇంకేం చేస్తాం? ఇప్పుడు సెక్షన్ లేవు
అదే ఇప్పుడు నేను నా మీద అటాక్ చేసింది. నేను ఒక తోపు దోసాను. ఇప్పుడు నా మీద కేసు పెట్టింది.
అంతే. అది ఊరికే అలవాటు అయిపోయిందండి.
అదే. ఎంతమంది మీద కేసులు పెట్టుంటుంది ఇప్పటిదాకా?
ఒక ఆ- ఐదు ఆరు ఐదు అనుకుంటున్నా
ఐదారా?
ఇది ఎప్పుడు చాలా రోజుల క్రితం.
నా నా ప్రకారం.
ఇప్పుడే కంటూ పెట్టుకుంటుంది.
ఓకే.
నా అంటే నా నాకు తెలిసినంత వరకు.
ఎవరెవరు ఏమైనా ఐడియా ఉన్నారా? ఏ స్టేషన్‌లు?
అది నాకు తెలియదు సార్ అది.
ఓకే. ఒక అబ్బాయి చచ్చిపోయాడట ఈవిడ వల్ల. అర్పిత్తో ఎవడో మరి. మీకేమైనా ఐడియా ఉన్నాడా? ఓవర్ డోస్ అయిపోయి.
ఓ తెలి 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 తెలి
ఓకే.
ఏమో అడగాలి, ఏముంది, అరే యారా ఎవడన్నా చచ్చిపోయాడా అని ఇంకోటిని అడగాలి అంతే.
<chuckles> అదే. సూసైడ్ చేసుకొని చచ్చిపోయాడట.
కానీ ఆ అమ్మో మరి టూ నెక్స్ట్ లెవెల్.
ఆ! అదే. అదే. అదే.
అది నాకు నేను లైవ్ లో చూస్తున్నాను. నేను నేను నిజంగానే మీకు చెప్పానంటే అర్థం చేసుకోండి.
హ్మ్. అది ఎంతమందికి అలవాటు చేసుంటది సుమారుగా? ఒక ఫిగర్? ఒక యాభై, వంద.
ఒక ఇరవై నుంచి ముప్పై మంది దాకా.
అమ్మాయిలా?
అంతమంది కాదులేండి,
అమ్మాయిలా? అబ్బాయిలా?
Mixed up.
Okay.
రెండు వేల ఇరవై ఏంటి, రెండు వేల పదహారు పదిహేడు నుంచే.
ఆ! రెండు వేల పదహారుకే ఇరవై మందంటే మరి ఈ పాటికి కనీసం వంద అయిపోయుండరా?
అది నాకు తెలియదు లెక్క. నేను అప్పటి నుంచి నేను ఎక్కడో బిజీ బిజీగా తిరుగుతా ఉన్నా
సరే. అయితే రెండు వేల పదహారు నాటికి ఇరవై మంది లెక్కనమాట.
అంతే.
అబ్బబ్బా! ఆ! ఏమేమి ఉన్నాయండి? హెరాయినో, కొకైనో, ఆహ్, మెత్తు ఇవి వాడుతదా?
నాకేం తెలుసు అది అదేం పెట్టిద్దో
ఓకే. ఓకే. అంటే ఆవిడ రాసిందేంటంటే మెత్తు. ఐదు గ్రాముల మెత్తు క్యారీ చేస్తుంది పోలీసులు.
అది నాకు తెలీదు, నిజంగా నాకు తెలీదు. నాకు నిజంగా ఎందుకంటే ఆ,
ఓకే.
నాకు తెలిసింది మీకు చెప్పగలుగుతున్నా.
అయితే ఇంకొకటి, వీళ్ళకి ఇలా డ్రగ్స్ అలవాటు చేసి, వీళ్ళతో వీళ్ళ బాయ్ ఫ్రెండ్స్‌ని పిలిపించి వాళ్ళ న్యూడ్స్ అన్ని పెట్టుకొని బ్లాక్‌మెయిల్ చేస్తా ఉంటది. ఇది విన్నారా మీరు?
అది పాయింటే. ఆ, ఏమండి ఆ ఊరుకోండి, నా నా ఏ పెట్టుకుంది ఎవడికి పంపుతావు, నా మా ఆవిడికి పంపుతావా పంపుకో అన్న.
ఓరిని! ఆ!
నే నేనైతే తెగించేసా, మా ఆవిడకి పంపుకుంటా పంపుకో అన్న.
ఎందుకు ఎందుకిది ఈ పని ఇదే పని చేస్తా ఉంటది ఎందుకని? ఇరవై నాలుగు గంటలు.
కంట్రోల్ కావాలి,
ప్రతి ఒక్కడి మీద కంట్రోల్ కావాలా? మీరు అన్నయ్య కదా!
నా మీద కంట్రోల్ కావాలి.
ఆ!
నేను అసలుకి అబ్బో నేనంటే భయం కొంచెం.
ఓకే.
నేనేంటంటే తెగించి మాట్లాడతా.
ఆ! ఓకే.
దాని "ఆ, అయ్యో అది అలా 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 ఇది నేను ఎదురు అడిగాను అనుకోండి, అది నా తప్పు ఎట్టు ఎక్కడ ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఓకే.
పోతున్నాడు.
ఓకే.
భయంకరం కొట్టిందండి రాస్తారుని.
ఉదయనా? రాత్రి. ఆ!
రాస్తారుని కొట్టింది. ఉదయం ఎందుకు కొట్టిందండి? ఉదయం కోమా ఆల్రెడీ. వాడిని కొట్టా వాడికి తెలీదు.
ఓహ్! ఓకే. ఆ!
పాపం ప్రీతి ఆ, ఏదో కష్టాలు చెప్పుకుంటుంది, చిన్నపిల్ల కదా.
ఆ! అవును.
ఉమ్, పాపం అదేదో కష్టాలు చెప్పుకుంటుంది.
హ్మ్.
బట్ కానీ అమ్మో ఆ టార్చర్ అయితే భరించలేమండి. కానీ సపోర్ట్ వీళ్ళ తమ్ముడు ఉంటున్నాడండి ఎక్కువ.
ఓకే.
హ్మ్.
మాట్లాడి తెచ్చా.
సో బేసికల్లీ
హ్మ్.
అప్పట్లోనే అప్పట్లో నాన్నగారు అన్నట్టుగా రెండు వేల పదహారు పదిహేడుకి ఇరవై మందికి అలవాటు చేసిందట.
రెండు వేల పదిహేడు. హ్మ్. ఆ! పదిహేడులోనే అప్పటికి ఇరవై మంది కౌంటు.
And including Mastan Sai, Chintu, Prabhakar Reddy first శిష్యులు వీళ్ళు.
హ్మ్. వరలక్ష్మి వరలక్ష్మి టిఫిన్స్ ఆయన.
అదే.